Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలవాలని కోరుతూ వైసీపీ నాయకులు జనిగర్ల మహేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో కుంకుమ పూజ నిర్వహించారు. స్థానిక పాతూరు కృష్ణుడు బొమ్మ సెంటర్ వద్ద నుంచి మంగళ వాయిద్యాలు నడుమ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, మన్నెమాల సుకుమార్ రెడ్డి ఊరేగింపుగా మహిళలతో పసుపు కుంకుమ అమ్మవారికి అందజేశారు. ఈ ఊరేగింపులో కావలి పట్టణ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, మన్నెమాల సుకుమార్ రెడ్డిలు పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారు. ఈ పూజా కార్యక్రమంలో కనమర్లపూడి వెంకటనారాయణ, వేముల చెన్నకేశవుల నాయుడు, మండలి కృష్ణారావు, గుర్రం వెంకటేశ్వర్లు జీవి, పుత్తూరు నాగాచారి, పులి రజని, పులి చక్రపాణి, డేగెరాము, ద్రోణాదుల వెంకట్రావు పాల్గొన్నారు.
సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనక. సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక, అడుగేస్తే అదిరిపోయిందే కావలిలో చూడు ఇక. బీద సాదల బ్రతుకు భరోసా తీరుస్తావు పేదల గోస, గుండెల నిండా మంచితనం ప్రతాపన్న నిప్పుకణం. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనుక. జగనన్న అడుగు జాడలలో ప్రజల ముందుకు వచ్చావు, మా పేద ప్రజలకు నచ్చావు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి దీవెనతో కదిలొచ్చావు, వైసీపీ జెండా నెత్తావు. ఉరకలు వేసే యువతకు మీరే మార్గదర్శిగా నిలిచారన్నా రామిరెడ్డి ప్రతాపన్న. కష్టం వచ్చిన కార్యకర్తల కనుపాపై కాస్తావన్నా, మా బాధలు తీరుస్తావన్నా. ఆడపడుచులకు అన్నవైనవు, అన్నదమ్ముల బంధువైనవు, స్వార్థమే తెలియని సేవకుడు, జనం మెచ్చిన నాయకుడు. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనుక.
సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక అడుగేస్తే అదిరిపోయిందే కావలిలో చూడు ఇక. కావలిలో ప్రతాపన్న ఉప్పెనవయ్యి వచ్చావు, ఉప్పెనలా వచ్చావు. అర రాజకీయ రణ రంగంలో నా సింహంలా గర్జించావు, జగనన్నతో అడుగులు వేశావు. వైసీపీ సంక్షేమ పథకాలు ఇంటింటికి అందించావు, ప్రజాసేవకై వచ్చావు. సమస్య ఎక్కడ ఉన్నా గాని వెంటనే పరిష్కరిస్తావు, మా బాధలు తీరుస్తావు. నవతరానికి ప్రతినిధి నీవే, యువతరానికి ఆశజ్యోతివే, గుండెల నిండా మంచితనం ప్రతాపన్న నిప్పుకనం. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనుక. సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక అడుగేస్తే అదిరిపోయిందే కావలిలో చూడు ఇక. అభివృద్ధే నీ ధ్యేయంగా ఆశయ బాటలో సాగావు, ఫ్యాను గుర్తుతో కదిలావు. పేద ప్రజలకు సేవ చేయుట జీవిత లక్ష్యం అన్నావు, వైసీపీ జెండతో సాగావు. అస్తమిస్తున్న మా బ్రతుకులకు ఉదయించే సూర్యుడవు, వెలుగిచ్చే చంద్రుడవు, బాధలు తీర్చే ఆప్తుడవు మా అన్న ప్రతాపన్న, రామిరెడ్డి ప్రతాపన్న. ప్రాణ సహన గుణమన్నా నీది, తీర్చలేని రుణమన్నా మాది, గుండెల నిండా మంచితనం ఎత్తున ఎగిసిన నిప్పుకనం.
పూజ పెట్టి ఈరోజు ఇక్కడికి రావటం నిజంగా చాలా సంతోషం. ఈరోజు అందరూ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలి అని చెప్పి ఈరోజు ఈ పూజ చేయించడం నిజంగా చాలా సంతోషం అండి. నేను పుట్టిన నా ప్రాంతంలోని ప్రజలంతా కూడా నన్ను ఈ విధంగా అమ్మవారి ఆశీర్వాదాలు అందించడం, నేను ఎప్పుడు కూడా అమ్మవారి ఆశీస్సులు కూడా వారందరికీ ఉండాలని, అదేవిధంగా ఎప్పుడు కూడా వారి రుణాన్ని తీర్చుకుంటానని, ఆ ప్రాంతాన్ని, నేను పుట్టిన ఆ ప్రాంతాన్ని తప్పకుండా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తానని చిన్న మనస్పర్ధలు ఉండి ఈరోజు సోదరుడు సుకుమారెడ్డి కూడా మాతో పాటు కలిసి పనిచేయాలని విజయసాయి రెడ్డి గారి సూచనల మేరకు వచ్చి పాల్గొనటం, ఈరోజు అందరం కూడా ఒక కుటుంబంలాగా జగనన్నని ముఖ్యమంత్రి చేయడం ధ్యేయంగా, అదేవిధంగా విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా, నెల్లూరు జిల్లా పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించే బాధ్యతగా, అదేవిధంగా కావలి నియోజకవర్గాన్ని మంచి మెజార్టీతోటి జగనన్నకి కానుక ఇచ్చే విధంగా అందరూ కూడా ఈరోజు వెన్నంటి ఉండటం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా కావలి నియోజకవర్గాన్ని హ్యాట్రిక్ తప్పకుండా ఆ కరుగ అమ్మ ఆశీర్వాదాలతో తప్పకుండా గెలుస్తాం. అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను కూడా.